బీసీ కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా జరుగుతూ కదిరి నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకులు కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశాల మేరకు నల్ల చెరువులో కూడా ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులు పవన్ కుమార్ రెడ్డి గారికి, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి బీసీ వర్గాల సోదరులకు, సోదరీమణులకు, పత్రికా ప్రతినిధులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎక్కువ వద్దు, బీసీలకు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి గౌరవం ఏంటి, వైసీపీ పార్టీ ఇచ్చినటువంటి గౌరవం ఏంటో మనందరం తెలుసుకోవాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇది రాలేదా?
వస్తాను వస్తాను చాలు.
తెలుగుదేశం పార్టీ పుట్టిందే బీసీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం. ఒక్కసారి ఆలోచించండి, బీసీలకు చంద్రబాబు నాయుడు గారు కానీ, అంతకు మునుపు ఎన్టీ రామారావు గారు కానీ ఎంత ఆదరణ ఇచ్చారంటే, అదే ఈరోజు వైసీపీ ప్రభుత్వం బీసీలు నా వెనకే అని చెప్తున్నారు, బీసీలు మా వెంటనే అంటున్నారు. మేము అడుగుతున్నాం, బీసీ సోదరులకు మీరు ఒక్క పెద్ద అవకాశాలు ఏమిచ్చారో చూపించమంటున్నాం. టీటీడీ బోర్డుకు చైర్మన్లను చూస్తే అందరికీ రెడ్డికే, బీసీలకు ఇచ్చిన పాపన పోలేదు, కానీ బీసీలకు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని ఈరోజు అడుగుతున్నాం, బీసీలు మా వెంటే అంటున్నావు కదా, ఎందుకోసం నీ వెంట ఉండాలి? డెబ్బై నాలుగు మంది బీసీలను హత్య చేసినందుకు నీ వెంట ఉండాలని అడుగుతున్నాం. అదేవిధంగా పదహైదు లక్షల ఎకరాలు బీసీలకు చెందిన అసైన్ భూములను కాజేసినందుకు నీ వెంట ఉండాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఎంతో మంది బీసీల పైన కేసులు పెట్టి వారిని జైలు పాలు చేసినందుకు మీ వెంట ఉండాలని అడుగుతున్నాం. ఎంతో మంది బీసీల పైన అక్రమంగా కేసులు పెట్టి వారిని జైలు పాలు చేసినందుకు మీ వెంట ఉండాలని అడుగుతున్నాం. ఒక్కటే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నాడు. అదే మనం కూడా జగన్మోహన్ రెడ్డి నోట్లతో ఎన్నికలు చేయడానికి సిద్ధం అంటున్నాడు. మనం సంసిద్ధం అందాం. దేనితో? మన ఓట్లతో.
బీసీ వర్గాలు ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి మనందరం కూడా తెలుగుదేశం పార్టీ వైపు నడవాలి. ఒక్క ఉదాహరణ ఆలోచించండి. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధ్యక్ష స్థానం బీసీలదే అచ్చెన్నాయుడు గారు. అదే విధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గంలో ఒక బీసీకి కందికుంట వెంకట ప్రసాద్ గారికి నాలుగు సార్లు టికెట్ ఇచ్చి గౌరవించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. కాబట్టి సోదరులారా, ఈసారి వచ్చే ఎన్నికల్లో మనందరం నడుం బిగించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం, అసెంబ్లీకి పంపిద్దాం. తద్వారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనందరం కూర్చోబెడదామనేసి ఒక్కసారి బీసీ సోదరులందరూ కూడా గొంతు పెగల్చి ఒక్కసారి చెప్పండి, జై హో బీసీ, జై హో బీసీ, జై తెలుగుదేశం.
ఓబీసీ ఓబీసీ జై జై తెలుగుదేశం.
చంద్రబాబు గారి నాయకత్వం, కందికుంట వెంకట ప్రసాద్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.